మేషరాశి వారికి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లుగా మీకు అదృష్టం అనేది పట్టి ధనపరంగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతకు మించినటువంటి కష్టాలు ఉన్నాయి. ఆర్థిక సమస్యలు కూడా ఉన్నాయి. మీరేంటంటే కొన్ని అప్పుల సమస్యలతో కూడా కొంచెం మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. చేతుల చేతికి డబ్బులు అనేవి అందాల్సినటువంటి సమయానికి అందకుండా ఉండటం వలన చాలా రకాలుగా మీరు అంటే బాధపడటము, అవమానాలు పడటము, మాట పడటము, ఇట్లా కొన్ని రకాలుగా చాలా సతమతమైపోతున్నారు, నలిగిపోతున్నారు అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ మేషరాశి వ్యక్తులకు ఉన్నటువంటి ఒకే ఒక్క శత్రువు ఏంటంటే మంచితనము. గట్టిగా ఏది కూడా అన్ని విషయాలు తెలిసినా కూడా బయటికి ఏది చెప్ చెప్పలేకపోవటం. అంటే ఎదుటి వాళ్ళు ఏదన్నా బాధపడతారేమోనని చెప్పేసి ఆ బాధను వీళ్ళల్లో వీళ్ళే దిగమింగుతారు చూడండి, అదే వీళ్ళకి శత్రువుగా మారుతుందనమాట. ఎప్పుడైనా ఏదైనా సరే మన జీవితంలో ఉండేవాళ్ళు ఉంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతారు. చెప్పాల్సినటువంటి మాటను ఎప్పుడైనా చెప్పేసేసేయాలి. మనం తప్పు చేయనప్పుడు ఏ మాటనైనా సరే బయటికి చెప్పాలి. అలా కాకుండా ఏంటంటే మనసులో మాటను మనసులోనే పెట్టేసుకొని పైకి ఏంటంటే మామూలుగా కనిపిస్తుంటే ఎదుటి వారికి మనకు అసలు మనసే లేనట్టుగా, మనం అసలు మనుషులమే కానట్లుగా చూస్తారు. అలాగే ఈ మేషరాశి వాళ్ళు కూడా ఏంటంటే ఎన్ని బాధలు వాళ్ళల్లో వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళు పెట్టుకొని కుమిలిపోతూ ఉన్న ఉంటారు. కానీ మా వల్ల పక్కన వాళ్ళకి ఎవరికి ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళకు చెప్పినా చేసేదేముంది అని చెప్పేసి అనుకుంటారు. ప్రతి ఒక్కరికి చెప్పమని ఇక్కడ చెప్పట్లేదు, బయట వాళ్ళకి ఎవ్వరికీ చెప్పకూడదు. కానీ మనం ఎవరి కోసమైతే కష్టపడుతున్నాము, ఎవరి కోసమైతే చేస్తున్నాము, ఎవరి కోసమైతే బతుకుతున్నామో అలాంటి వాళ్ళకైనా సరే కష్టాన్ని చెప్పకపోతే ఏంటంటే వాళ్ళకు కూడా అర్థం కాక ఇంత ఈజీయా, ఇంత సింపులా అన్నట్లుగా చూస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే చెప్పాలి, చెప్పకూడని చోట చెప్పటం ఎంత తప్పో చెప్పాల్సిన కాడ దాయటం కూడా అంతే తప్పు. కాబట్టి మీరు కూడా ఏంటంటే కొంచెం ధైర్యంగా, ఇంకా కొంచెం హుషారుగా, ఎందుకంటే చాలా హుషారుగా ఉండే వ్యక్తులు ఏంటంటే మీరు మీరు సడన్గా అట్లాగా సైలెంట్ అయిపోయారు. పరిస్థితులన్నీ కూడా ఎప్పుడూ ఏదో ఒక రకాలైనటువంటి సమస్యలు, నాలుగు దిక్కుల నుంచి మాటలు పడటము, జనాలు ఇబ్బందులు, అంటే ఇట్లాగ సమస్యలు ఎప్పుడూ కూడా బాధల్లో ఇట్లా ఉండటం వల్ల ఏంటంటే మీ ఆనందం అంతా కూడా ఆవిరైపోయిందనమాట. ఎంత హుషారుగా ఎంత చక్కగా ఉండేవాళ్ళు గతంలో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. మీ గురించి మరిన్ని విషయాలు వినే ముందు ఒక్కసారి ఇది వినండి. కొంతమంది ఏంటంటే కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అక్క మీకు తెలిసినటువంటి గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారు. అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురువుగారు సీతారామరాజు గారండి. గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీకు ఎలాంటి సమస్యలు ఉన్న, భార్యాభర్తల మధ్య గొడవలైనా, ఒకవేళ విడాకుల సమస్యలైనా, అప్పుల సమస్యలైనా, అత్తాకోడళ్ళ మధ్య ఇంట్లో మనస్పర్ధలు వచ్చి గోళలు అవ్వటం కానివ్వండి, ఉద్యోగం సరిగ్గా రాకపోవటము, వివాహం లేట్ అవ్వటము, వివాహం సరిగ్గా కుదరకపోవటము, పిల్లలు చెప్పిన మాట వినకపోవటము, విదేశీ ప్రయాణము, ఇలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ఈ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుందన్నమాట. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా మీరు చేసినట్లయితే మీ సమస్యకు కొంచెం ఆలస్యమైనా కూడా పరిష్కారం అనేది దొరకటం మాత్రం ఖాయం. ఇక అసలు ఈ మేషరాశి వారిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు అనమాట. అంటే వీరికి ఏంటంటే కొంచెం గ్రహాల్లో దోషాలు అనేవి ఎక్కువ అవటం వలన, గ్రహాల అనుకూలత అనేది సరిగ్గా లేకపోవటం వలన వీరి జీవితం ఎలా ఉంటుందంటే సంతోషం వచ్చినట్లే వస్తుంది, అంతలోనే మాయమైపోతుంది. వెంటనే ఏదో ఒక రకాలైనటువంటి కష్టాలు, బాధలు ఏదో ఒకటి మేము నిన్ను వదిలిపెట్టము అన్నట్లుగా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, కష్టజీవులు వీరు. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టి నలుగురిలో ఎవరిని కూడా ఒక మాట అంటం కానీ, మానసికంగా బాధ పెట్టడం కానీ ఎట్లా ఎప్పుడు కూడా చేయరు అనమాట. ఎంతో గౌరవ మర్యాదలు ఇస్తూ ఉంటారు జనానికి, కానీ వీరికి మాత్రం అవమానాలు, నిందలే ఎదురవుతూ ఉంటాయన్నమాట. అంటే వీరు అనుకుంటూ ఉంటారు మంచితనానికి ఈ రోజుల్లో విలువ అనేది లేదా, కానీ మనం అలా ఉండాలన్నా కూడా ఉండలేకపోతున్నాము, ఎలా ఉండగలుగుతున్నారు, అలా ఉండటం కరెక్టేనా అని చెప్పి కొన్ని సందర్భాల్లో ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైనా సరే మంచితనం వలన ఎంత ఇబ్బందులు, ఎంత కష్టాలు వచ్చినప్పటికీ కూడా మంచితనం అనేది చివరికి గెలిచేది మాత్రం మంచే. చెడు అనేది మొదట్లో గెలిచినట్లుగా ఉన్న చివరికి తప్పకుండా ఓడిపోతుంది. కాబట్టి మీరు మీలాగే ఉండండి. మీరు మారాలని, ఎవరిలోనో మార్పు తీసుకురావాలని అనుకోవద్దు. మనం ఎవరిలోనన్నా మార్పు తీసుకురావాలి అని అనుకున్నప్పుడు మనకి ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. ఎవరి మనస్తత్వాలను ఎవ్వరం కూడా మార్చలేము. ఆఖరికి మన ఇంట్లో వ్యక్తుల మనస్తత్వాలే మనం మార్చలేము. అలాంటిది బయట వాళ్ళని మనం మార్చటానికి ఎప్పుడూ కూడా ప్రయత్నం చేయకూడదు. రోడ్డు మీద రాళ్ళు, కంపలు, ముళ్ళు ఉంటే మనం కాళ్ళకు చెప్పులు వేసుకొని నడవాలి, కానీ రోడ్డు మీద మనం తివాచీలు పరచడం అనేది అది అసాధ్యమైనటువంటి పని అన్నమాట. కాబట్టి ఇలాంటి మెలకువలు మీరు నేర్చుకున్నప్పుడు మీకున్నటువంటి మానసిక ఒత్తిడి, బాధ ఇవన్నీ కూడా తగ్గుతూ ఉంటాయి అన్నమాట. మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఎట్లాగైనా ఉంటారు మీ జీవితంలో. మీరు మిమ్మల్ని వద్దు అనుకున్న వాళ్ళు ఏంటంటే మీరు ఎన్ని చేసినా వాళ్ళ కాళ్ళు పట్టుకున్నా కూడా మీరు వాళ్ళు ఉండరన్నమాట. కాబట్టి దేవుడు ఎవరినైతే మీకు ఇచ్చారో వాళ్ళతో లైఫ్ని తృప్తిగా బతకటం అనేది నేర్చుకుంటే, ఏ అంటే మనుషులే కాదండి, ఇచ్చినటువంటి జీవితాన్ని మనం తృప్తిగా బ్రతకగలిగి గలిగినప్పుడు నిజమైనటువంటి అదృష్టం కావాలి అనుకున్నప్పుడు డబ్బు విషయాల్లో కానీ ఇలాంటి వాటప్పుడు సంపాదించుకొని చేసుకోవాలి. అంతేకాని ఎక్కడా కూడా అసంతృప్తి, నిరాశ, ఏదో లేదు అంటే ఇంకా ఏదో వెలితి ప్రతి మనిషికి ఉంటుంది. వెలితి వెలితి లేని మనుషులంటూ ఎవ్వరూ కూడా ఈ భూమి మీద ఉండరనమాట. ప్రతి మనిషికి ఉంటుంది. తృప్తిగా ఉన్నటువంటి జీవితాలు కొంతమందికే ఉంటాయి. అందులో ముఖ్యంగా మనసు లేని మనుషులకు ఉంటాయి అన్నమాట. మనిషికి శత్రువు ఏదన్నా ఉంది అని అంటే అది మనసు మాత్రమే. మనసు పనిచేసే మనిషి కంటే ఆలోచన పనిచేసేటటువంటి మనిషికి ఏంటంటే ప్రతిదీ అర్థమయ్యేసరికి బాధ తెలుస్తుంది అనమాట. అసలు ఆలోచనే లేని మనిషికి, అసలు మనసే లేని మనిషికి ఏది ఉంటే వాళ్ళు వాటితో తృప్తి పడిపోతారు. శుభ్రంగా అంటే పగలంతా కష్టపడతారు, సాయంత్రానికి సంతోషంగా ఉంటారనమాట. అలా ఉంటారు. కానీ కాబట్టి మనకు కూడా కొన్ని సందర్భాలలో మనసు లేని వ్యక్తులుగా పనిచేసుకోవటమే, మన పని మనం చేసుకుంటా వెళ్ళిపోవటమే బెటర్ అనమాట. ఇలా మీలో కూడా కొంచెం మార్పులు చేర్పులు అనేవి రావాలి. ఎందుకంటే కొంచెం చిన్న వయసులో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటున్నారు. వాళ్ళకేంటంటే తెలిసి తెలియనితనంతో ఎక్కడో ఏదో ఉంది ఇక్కడ లేదు అని చెప్పి అనుకుంటున్నారు. ఎక్కడ ఏది ఉన్నా మనది కాదు, మన దగ్గర ఉన్నదే మనది. కాబట్టి మనది దాని కాని దానికోసం ఎంత పోరాటం చేసినా, అంటే మన వస్తువు అది వస్తువు అవ్వచ్చు, మనిషి అవ్వచ్చు, ఏదైనా సరే మనది కాదు అనుకున్నప్పుడు అలాంటి దానికోసం మీరు ఎంత పోరాటం చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వృధానే. కాబట్టి మనది అనుకున్నదే మనకు దక్కుతుంది. అందుకని దైవం ఇచ్చిన దాన్ని గౌరవంగా స్వీకరించటము, తృప్తిగా ఉండటమే మన జీవితానికి తృప్తి. లేదంటే మనం చేసేది సాధించేది ఏమీ లేకపోయినా మనశ్శాంతి అనేది లేక నరకం అనుభవిస్తూ ఉంటాము. కాబట్టి ఇలాంటి చిన్న మెలకువలు నేర్చుకోండి. ఈ మూడు రోజులైతే మీరు బాగా బిజీగా ఉంటారు. ఈ మూడు రోజుల్లో ఏదన్నా ఒకరోజు ప్రయాణం చేసే అవకాశాలు అనేవి ఉంటాయి. ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి అన్నమాట. మీకు గ్రహాలు అంటే గ్రహాలు అనేవి అనుకూలత సరిగ్గా లేదు. గ్రహాల అనుకూలత కోసము మీరేం చేస్తారంటే కాస్త ఇంట్లో రాళ్ళ ఉప్పు ఒక గాజు బౌల్లో వేసేసి ఒక మూతను పెట్టేసి మీ ఇంటి ఈశాన్యం మూలన పెట్టండి. ఇలా చేయటం వలన ఏంటంటే కాస్త మీ ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు శక్తులు, డబ్బుకు సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. అలాగే మీరు మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు ఆంజనేయ స్వామికి తమలపాకు మాలను కూడా కాస్త సమర్పించుతూ ఉండండి. ఎందుకంటే మీలో కాస్త ఈ మనశ్శాంతి, చికాకులు, ఏదో భయము, కంగారు ఇలాంటివన్నీ కూడా పోతాయి. కాబట్టి ఇలా చేయండి. ఆంజనేయ స్వామి స్తోత్రాన్ని కూడా చదువుకుంటూ మనసులో పొనుకోండి. ఇంకా ఈ పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం జరిగే అవకాశం అనేది ఉంది. వివాహ జీవితంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ చివరికి భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. మామూలుగా వివాహం అయిన వాళ్ళు కూడా భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. చిన్నా చితక సమస్యలు వచ్చినప్పుడు ఎవరో ఒకరు సర్దుకుపోవటం వలన సమస్యల సంఖ్య అనేది పెరగకుండా తగ్గుతుందనమాట. అలాగే ఎవ్వరి మాటలు వినొద్దు, చెప్పుడు మాటలు అసలు వినొద్దు. జనాల మాటలు నిజము అన్నట్లుగా ఉంటాయి, కానీ అక్కడికి వెళ్ళి చూస్తే నీళ్లు ఉన్నాయి అన్న కాడ బురద కూడా ఉండదనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలుసుకున్నప్పుడు జీవితం అనేది బాగుంటుందన్నమాట. ఇంకా వివాహం కాని వారికి వివాహం అయిద్ది. ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తారో వారు కొంచెం అంటే గ్రహాల్లో దోషాల అనుకూలత వల్ల కొంచెం ఆలస్యం అవుతుంది. కాబట్టి మీరు నవగ్రహాలు అంటే ఉంటాయి కదా గుడి గుడి దగ్గర, ఆ నవగ్రహాల దగ్గర అంటే ఎలా చేయాలి ఏంటనేది పంతులు గారిని అడిగి పూజ చేసుకొని ఇలా చేయటం వలన ఆ గ్రహాల అనుకూలత వల్ల మీకు తప్పకుండా ఉద్యోగాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కుజదోషాలు ఏదన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. గ్రహాల అనుకూలత మీకు ఉన్నప్పుడు, శనిదేవుని యొక్క అనుగ్రహం మీకు ఉన్నప్పుడు తప్పకుండా మీకు ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారంలో అభివృద్ధి అవ్వచ్చు, వివాహం ఏదన్నా లేట్ అయినా, సంతానం ఏదన్నా కలగకపోయినా, ఇట్లా మీకు ఏదన్నా మనశ్శాంతి లేకపోయినా, అప్పుల సమస్యలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా అన్నీ కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా చేసుకోండి. నరదిష్టి ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కాస్త ఎండు మిరపకాయలతో కూడా దిష్టి తీసేసుకుని ఎక్కడన్నా కా నిప్పులు ఉంటాయి కదా, వాటిట్లో వాటిని వేసేసేయండి బయట. అంటే అవన్నీ కూడా చాలా వరకు పోయే అవకాశం అనేది ఉంటుంది. ఇంట్లో కూడా తప్పకుండా దైవారాధన చేసుకోండి. మీకు కుదిరితే సోమవారం రోజున శివాలయానికి కూడా వెళ్ళండి. దైవారాధన అంటే ఇంట్లో దీపం వెలిగించడం వలన ఇంట్లో చాలా వరకు కూడా ప్రశాంతమైన వాతావరణం, అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఆడవారే చేయాలని ఏమీ లేదు, మగవారైనా చేసుకోవచ్చు. ఏమీ లేదు, కాస్త శుభ్రం చేసుకొని పటాల దగ్గర కొంచెం గంధం కుంకుమ పెట్టేసేసి దీప దీపారాధన వెలిగించేసి చక్కగా దీపం పెట్టేసేసి ఒక అరటిపండు, ఒక చిన్న బెల్లం ముక్క, కొంచెం పంచదార ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టేసేసి నమస్కారం చేసుకోండి. మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుందన్నమాట. నెగిటివిటీ అనేది చాలా వరకు కూడా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. డబ్బు అనేది ఎంత కష్టపడితేనో వస్తుంది మీకు డబ్బు. మీకేంటంటే పిత్రార్జిత ఆస్తులు ఇలాంటివి తక్కువ అన్నమాట. ఒకవేళ ఉన్నా కూడా అవి కదిలించడానికి కుదరదు. కాబట్టి ప్ర అంటే కుటుంబంలో ప్రతి బాధ్యత, ప్రతి ఖర్చు కూడా మీరు చూసుకోవాల్సిన పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి ఇంత కష్టపడితే వచ్చిన సొమ్ముని అంటే జాలితోటో దయతోటో దాన ధర్మాలు చేయటం వేరు, కానీ అన్నీ ఉన్న వాళ్ళకు కూడా అంటే గొప్పల కోసం చేయటం వేరు. అందుకని చెప్పేసి అంటే అప్పులు ఇవ్వటాలు, అడ్డాలు ఉండటాలు, మధ్యవర్తిగా ఉండటాలు ఇలాంటివి చేస్తే మాత్రం గట్టిగా మీరు ఇబ్బందులు పడతారు. ఎందుకంటే ఇవాళ రోజున ఉన్న మంచి కాసేపటికి ఉంట ఇంకాసేపటికి ఉంటుందో లేదో కూడా తెలియదు. కాబట్టి డబ్బు విషయాల్లో మాత్రం ఎవరి దగ్గరకి అంటే మధ్యవర్తిగా ఉండవద్దు, అప్పుగా కూడా తీసుకోవద్దు. ఉన్న వాటిట్లో సర్దుకోండి. ఇంకా కావాలి అనుకుంటే ఇంకా కొంచెం గట్టిగా కష్టపడండి. అంతేకాని ఒకవేళ మరీ అత్యవసరం అనుకోండి, పది రూపాయలు కావాలి అనుకున్నప్పుడు తొమ్మిది రూపాయలు మీ దగ్గర ఉన్నప్పుడు ఒక రూపాయి ఎక్కడన్నా అప్పు చేయండి. అంతేకాని రూపాయి దగ్గర పెట్టుకుని తొమ్మిది రూపాయలు అప్పు చేయాలని చూస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఇలాంటివి కూడా మీరు తెలుసుకుంటే ఈ ఇబ్బందుల సంఖ్య, ఆర్థిక సమస్యలు కూడా చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయి. డబ్బుని నీటికిలాగా వృధా చేయకుండా అవసరమైన వాటికే వాడుకోండి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. చిన్న చిన్న ఖర్చులు రూపాయలే, పది రూపాయలే, వందేలే అని చెప్పి ఖర్చు చేస్తూ ఉంటారు. అవే రేపేంటంటే చిలికి చిలికి గాలివాన అవుతాయి అన్నమాట. ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకుంటేనే కష్టాలు అనేవి ఎక్కువ అవుతున్నాయి. అలాంటి వాళ్ళకే డబ్బు నిలవట్ల. అలాంటిది రూపాయలే, పదేలే, వందేగా, ఐదు వందలేగా అని చెప్పి ఖర్చు చేస్తే జలసాల వల్ల చాలా ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే అదే రూపాయి కోసం రేపు మనం వెతుక్కోవలసిన పరిస్థితి వస్తుంది. అడిగినా కూడా ఎవ్వరూ ఇవ్వరు. కాబట్టి ఇది గుర్తుంచుకోండి. ఇంకా మీరు కాస్త మూగజీవులకు ఆహారంగా ఏమన్నా పెట్టండి. అంటే కాకికి మీరు తినేటప్పుడు ఒక ముద్ద అన్నం పెట్టండి. ఇలా చేయటం వలన పితృదోషాలు తొలగిపోతాయి. పితృదేవతల యొక్క ఆశీర్వాదం కూడా మీకు దక్కి ఇలాంటి సమస్యల సంఖ్య తగ్గుతుందన్నమాట. అలాగే కుక్కలు కానీ ఏమన్నా వస్తే వాటికి కూడా ఏదన్నా బిస్కెట్లు కానివ్వండి, లేకపోతే కొంచెం ఏదన్నా పెరుగు కలిపిన అన్నం కానివ్వండి, ఆవుకి ఏదన్నా అరటి పండు తినిపించడం కానివ్వండి, ఇలాంటివి కూడా మీరు చేస్తూ ఉండాలి. చేయటం వలన సమస్యల సంఖ్య చాలా వరకు కూడా తగ్గుతుంది. అలాగే మీరేంటంటే ఏదన్నా దేవాలయంలో ఒకరోజు నిమ్మకాయ పులిహారను ప్రసాదంగా పంచండి. అలా పంచడం వలన దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. గ్రహాల యొక్క అనుకూలత అనేది మీకు దక్కుతుంది. ఇష్టమైనటువంటి వారితో ఫోన్లో మాట్లాడి సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. కాస్త కూస్త ఫోన్లో మాట్లాడతారు. మరి అంటే అతిగా మాట్లాడమాకండి. అతిగా మాట్లాడితే మళ్ళీ గొడవలు అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఇంకా మీరేంటంటే కొంచెం కోపం అనేది తగ్గించుకోవాలి. కొంచెం కోపం, మీరు మంచితనం వలన మీకు కోపం వస్తుంది, అది మీకు తెలుసు. కానీ అది ఎదుటి వారికి ఎప్పటికీ అర్థం కాదు. అర్థమయ్యేలా చెయ్యాలి అని చెప్పి మీరు ప్రయత్నించొద్దు. ఎంత చేసినా కూడా అర్థం కాదు. వాళ్ళకు అర్థమయ్యాయి వాళ్ళకు అర్థమవుతాయి. అపార్థాలే అవుతాయి కానీ అర్థాలు అవ్వవు. కాబట్టి కొంచెం కోపం తగ్గించుకొని ఏదైనా సరే కూల్గా మాట్లాడి ఆ సమస్యను తీసేసేయండి. మరి అలివి కాకపోతే వదిలేసేయండి, అంతేకాని గొడవలు మాత్రం పెట్టుకోవద్దు. ఇలాంటి నియమాలు పాటిస్తే మీకు తిరుగుండదు. అర్థమైంది కదా ఈ మూడు రోజులు మీకేంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మేషరాశి వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మేషరాశి మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. ఇంత విలువైన సమాచారం మీకు తెలియజేసినందుకు గాను ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.